అందరూ నమస్కారం అండి. Welcome to my channel the modern shepherd. మీ అందరికీ తెలిసి నేను ఆన్లైన్ ట్రైనింగ్ చేస్తున్నానని. లాస్ట్ మొన్న ఈ నెల మార్చ్ పదకొండో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు ప్రతిరోజు ఆఫ్టర్నూన్ వన్ థర్టీ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు ఆన్లైన్ ట్రైనింగ్ జరిగింది. దాంట్లో భాగంగానే ఆల్మోస్ట్ ఒక నైన్టీన్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. నేను లాస్ట్ రోజు ఫీడ్బ్యాక్ అడిగినప్పుడు అందులో ఒక రైతు, ఆయన గుంటూరు జిల్లాలో మాచర్ల పొట్టేలు బ్రీడింగ్ చేస్తున్నారు, ప్లస్ ఫ్యాటనింగ్ చేస్తున్నారు. ఆయన రెస్పాండ్ ఇస్తూ ఆయన ఎక్స్పీరియన్స్ చెప్పాడు. అంటే మన ఛానల్ వల్ల రెండేళ్ల క్రితం ఛానల్ చూడడము, అప్పుడు వెయిటనింగ్ ఫ్యాటనింగ్ ఎలా చేయాలి అనేది తెలుసుకోవటము, దాని ద్వారా తన ఓన్గా తన దగ్గర పుట్టిన పిల్లల్నే ఆయన ఫ్యాటనింగ్ చేశారంట. మనం చెప్పినట్టు నేను ఛానల్లో చాలాసార్లు చెప్పాను, నేను లివర్ టానిక్, విటమిన్ టానిక్లు అవి తగ్గించేసి ఒక పౌడర్ వాడుతున్నాను, హెపటో కేర్ పౌడర్ అని. ఆ పౌడర్ ఒకటి, ఇంకోటి బయోవైట్ వైసీ గోల్డ్ అనేది ప్రోబయోటిక్ పౌడర్. ఆ రెండు పౌడర్స్ రెగ్యులర్గా వాడుతూ మన ఛానల్లో మెన్షన్ చేసిన ట్రీట్మెంట్స్ అన్నీ ఆయన ర్యాక్లో పెట్టుకున్నారు. అంటే ఆయనకు బ్రీడింగ్ ఉంది కాబట్టి ఎమర్జెన్సీకి పనికొస్తాయని చెప్పి దేని దేనికి ఏది కావాలా అని ఆయన ఒక బుక్ పెట్టుకొని అన్నీ రాసుకొని ఆ ట్రీట్మెంట్లు అన్నీ రెడీ చేసుకున్నారు. ఇవన్నీ నేర్చుకున్నాను, బట్ స్టిల్ మీ ఆన్లైన్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఇంకా ప్రాపర్గా అన్నీ తెలుస్తుంది కాన్సెప్ట్ అనే ఉద్దేశంతో ఆన్లైన్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యానని చెప్పారు. ఆయన ఎక్స్పీరియన్స్ అంతా ఇక్కడ మా గ్రూప్లో, నేను ఒక గ్రూప్ క్రియేట్ చేశాను ఆ బ్యాచ్కి. ఆ గ్రూప్లో ఎలా చార్జ్ చేశారు అనేది కూడా ఇక్కడ పెట్టాను, ఒకసారి మీరు చూడండి. ఆయన పొట్టేళ్ళు ఇవన్నీ, ఆయన బ్రీడింగ్ సెటప్, ఆయన దానా ఎలా తయారు చేశాడు, ఆయన దగ్గర పొట్టేళ్ళు టెన్ మంత్స్లో పుట్టినప్పటి నుంచి forty five to fifty kgs వరకు వచ్చాయంట. ఒకటి రెండు పొట్టేళ్ళు డెబ్బై కేజీల బరువు వరకు కూడా పెరిగాయంట. ఆయన బ్రీడింగ్ సెటప్ బ్రీడింగ్ చేస్తూనే వాటిలోనే మంచిగా ఉన్న పొట్టేలను సైడ్ చేసుకొని వాటిని ఫ్యాటనింగ్ చేస్తున్నాడు. లాస్ట్ టైం ఒక్కొక్క పొట్టేలు యాభై పొట్టేలు ఇరవై వేల నుంచి ఇరవై నాలుగు వేల వరకు అమ్మారంట ఒక్కొక్క పొట్టేలుని గుంటూరు, విజయవాడ దగ్గర. ఇప్పుడు ఇంకా ముప్పై పొట్టేలు అమ్మడానికి రెడీగా ఉన్నాయంట. ఆయన టోటల్ సెటప్ అంతా బ్రీఫ్గా వీడియో చేసి పెట్టాడు. అట్లే మా వాట్సాప్ చాట్ కూడా మీకు నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను లాస్ట్లో, ఒకసారి చూడండి. మేము వాట్సాప్లో ఆయన ఏం మాట్లాడాడు, ఆయన దానా పద్ధతి ఏంటి, ఆయన కమిట్మెంట్ ఏంటి, ఆయన డెడికేటెడ్గా ఉన్నాడు కాబట్టి ఈ నాలుగేళ్లలో ఫస్ట్ రెండేళ్ళు నేను ఏం లాభపడలేదు. వీడియో చూసి వెతుకుతుండగా మీ వీడియోస్ బయట కనపడ్డాయి. అవి చూసుకొని నేను అన్నీ రాసుకొని ఒక ఒక వారం రోజుల్లో ఒకటికి రెండు సార్లు అన్ని వీడియోలన్నీ చూసుకొని రాసుకొని నేను ప్రాక్టీస్ చేశాను. నేను చాలా సక్సెస్ అయ్యాను అని చాలా ఆనందంగా చెప్పాడు. నేను ఆయన చెప్పినందుకు అది విని నేను కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే అట్లీస్ట్ మన ఛానల్లో కొంతమంది కన్నా ఇలాంటి వాళ్ళకి, కమిటెడ్ పీపుల్కి బాగా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, వాళ్ళు లాభపడుతున్నారు. నేను ఎటువంటి లాభాన్ని ఎక్స్పెక్ట్ చేయకుండా ఛానల్ పెట్టాను, ఓన్లీ because రైతులకే హెల్ప్ కావాలని. ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఇందులో ఉంది, ఒకసారి చూడండి ప్లీజ్, లాస్ట్ వరకు చూడండి. Thank you.
ఇది మినప్పొట్టు, అదే మినపనున్న అంటారు కదా. మొక్కజొన్న, వేరుశనగ కేక్, అదే వేరుశనగ చెక్క, అంటే చెక్క గానుగలో మాత్రమే తెస్తా. ఈ నాకు చాలా బాగుంది ఇది. ఈ రెండు ప్యాకెట్స్ అవే. ఇది మొక్కజొన్న. ఇది ఓన్లీ స్టోర్ రైస్, అంటే నూకలు కూడా వాడుతున్నా నేను, ప్రజెంట్ అయిపోయినాయి. ఇదే ప్రోబయోటిక్స్, ప్రోబయోటిక్స్ తవుడు, అంటే మినపనున్న, స్టోర్ రైస్, తవుడు, చెక్క. ఇంకోటి హెపటోకేర్ పౌడర్, అది ఆ ఇంట్లో ఉన్నట్టు. ఇది ఇలా చెక్క నానేసేస్తా. ఇది Hepatocare twenty five K G bag. ఇంకెప్పుడైనా దేనికైనా కొంచెం తినడం లేదు అనుకుంటే ఇది ప్రోటానోడిది లివర్ టానిక్. ఇంకంతే నా దగ్గర. అన్న యూట్యూబ్లో చెప్పినట్టు నా మెడిసిన్స్ అన్నీ అట్లా. అంటే నాకు బ్రీడింగ్ పర్పస్ కూడా ఉంది కాబట్టి వేరే మెడిసిన్స్ కూడా వాడతా.
ఇదే షెడ్ కొంచెం భారీగా కాకుండా సింపుల్ సింపుల్గా వేసేసా. బాగానే ఉంది ప్రస్తుతానికి. కొంచెం పెట్టుబడి ఎక్కువ అవుతుంది అన్న ఉద్దేశంతో కొంచెం తక్కువలో వేశాను. అంటే ఇప్పుడు అన్నీ పొలం వెళ్ళిపోయినాయి కదా. ఇవన్నీ పిల్లలు ఎంత టెన్ డేస్ లోపు పిల్లలు ఇవన్నీ నా దగ్గర ప్రజెంట్ ఇక ఇవే ఉన్నాయి. కొంచెం ఉన్న దానిలో అంటే నా దగ్గర ఎక్కువగా గుంటూరు నాటు, మాచర్ల ఈ రెండు రకాలే అన్నమాట. కొంచెం అందుకే పిల్లలు ఇలా ఉన్నాయి. అంటే మీరు బ్రీడింగ్ పర్పస్ ఉందో లేదో అనుకుంటారని ఈ కొంచెం వీడియో అంతే.
చాలా బాగా ఉన్నాయండి మీ పొట్టేళ్ళు మాత్రం సూపర్గా ఉన్నాయి. వాటి వయసు ఎంతో కూడా ఒకసారి చెప్పండి. అంటే ఇప్పటికి ఎన్ని నెలలు అయినాయి, ఎన్ని నెలల నుంచి మీరు దానా పెడుతున్నారు, అది కూడా చెప్తే మిగతా వాళ్ళందరికీ హెల్ప్ అవుతుంది. బట్ దానా మాత్రం మీరు భలే క్యాలిక్యులేట్ చేస్తారు, సూపర్గా క్యాలిక్యులేట్ చేస్తారు. అంటే లైక్ రైస్, రైస్ బ్రాన్, మొక్కజొన్న, మినపొట్టు పెడితే పెట్టచ్చు, లేకపోతే లేదు. బట్ మినపొట్టు కూడా పెడుతున్నారు. ఓకే. గ్రౌండ్ నట్ కేక్ కరెక్ట్గా కార్బోహైడ్రేట్స్, ప్రోటీను, ఫ్యాట్. మినపొట్టు మీరు ప్రోటీన్ కోసం పెడుతున్నట్టున్నారు. బట్ వెరీ నైస్, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్క పొట్టేలకి ఇప్పుడు ఇప్పుడు నాకు తెలిసి మీవన్నీ యావరేజ్గా నలభై నలభై ఐదు వరకు ఉంటాయి అనుకుంటా లైవ్ వెయిట్. నలభై ఐదు యాభై కూడా టచ్ అయి ఉండొచ్చేమో కొన్ని. ఇప్పుడు ఎంత దానా పెడుతున్నారు యావరేజ్గా వీటికి, ఎన్ని పొట్టేలు ఉన్నాయి, ఎంత పెడుతున్నారు అది కూడా చెప్పండి, వాళ్ళకి అవగాహన వస్తుంది ఎంత క్యాలిక్యులేట్ చేసుకోవాలని.
ఈ ఉన్న పొట్టేళ్ళు కూడా పది నెలల నుంచి పదకొండు నెలల వయసే, అంతకన్నా తక్కువేమో. అంటే నేను నోట్ చేసుకోను. పుట్టిన పిల్ల బాగుంది, అంత బోన్ సైజు బాగుంది, పక్క మందం బాగా వస్తుంది, రంగు బాగుంది అనుకుంటే అవి ఆపేస్తాం. కానీ ఇప్పుడు మొన్న ముప్పై పొట్టేళ్ళు ఒకే వయసు, నాకు తెలిసి పదే పది నుంచి పదకొండు నెలల మధ్యలోనే ఉన్నాయి వీటి వయసు. అంటే నా దగ్గర చిన్నప్పటి నుంచి దానా తింటాయి. అలా అని చిన్నప్పటి నుంచి ఏం కేజీ కేజీ కాడికి ఏమి వేయను. చిన్న చిన్నగా చిన్న చిన్నగా వన్ మంత్ పిల్ల దగ్గర నుంచి కొంచెం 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 కొంచెంగా ఫీడు వేసుకుంటూ వస్తా. అంతేగాని కేజీ అనేది నేను గత నెల రోజుల నుంచి మాత్రమే మొదలుపెట్టా. అంతకుముందు హాఫ్ కేజీ అంతే, అంతకన్నా పెద్దగా ఏం పెట్టలేదు. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే మాకు ఎక్కడ మేత లేదు పొలం మీద, ఏదో ఊరికే అట్లా వెళ్ళి తిరిగి రావడం తప్ప పెద్దగా ఏం లేదు. అయినా డ్రై ఫాడర్ ఉంది, దాని మీద రన్ చేస్తున్నా. ప్రజెంట్ పొట్టేళ్ల వరకు డ్రై ఫాడర్ ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఇందాక వీడియోలో మీరు చూస్తున్నట్టు అది డ్రై ఫాడర్ అయితే తింటున్నాయి. అది వేరుశనగ పొట్టు అట్లా ఉంటే అది అట్లా వేసేసా. అన్న మా దగ్గర ఉన్న రైతులు ఏంటంటే ఇంత ఫీడ్ వాళ్ళు వేయరు. వాళ్ళు ఓన్లీ స్టోర్ రైసు లేదా వేస్తే కొంచెం ఆ తవుడు, ఇంకా అంతే, అంతకన్నా ఇంకేమీ వాడరు. కాస్ట్ ఎక్కువైపోతుంది అనుకుంటారు. పిల్ల పుట్టగానే మూడు నెలల్లోనే తీసేస్తారు వాళ్ళు. పిల్లని ఇంకా పెంచుదాము అనే అది ఉండదు వాళ్ళ దగ్గర, తీసేస్తారు వెంటనే. అంటే నేను చేయడం మొదలుపెట్టినాక ఇదంతా ఖర్చు ఎక్కువైపోతుంది, ఖర్చు ఎక్కువైపోతుంది ఏమన్నా అన్న ఉద్దేశంతో ఎవరు చేయట్లేదు. నేను ఒక్కడిని మాత్రమే దీనిలో, అంటే నేను కూడా నాలుగున్నరేళ్ళు అయిపోయింది ఈ ఈ టైప్ ఆఫ్ ఫీడింగ్ పెట్టడం మొదలుపెట్టి. ఖచ్చితంగా రెండేళ్ళు రెండేళ్ళు పైబడిపోయినాయి. రెండేళ్ళు అసలు నాకు ఏ లాభం కూడా లేదు, ఒక్క రూపాయి బిళ్ళ కూడా లేదు నాకు వీటిల్లో. తర్వాత మీ యూట్యూబ్ ఛానల్ చూడడం, దాంట్లో ఈ దానాలు, మనం పిల్లల్ని చిన్నప్పుడే అమ్మేసుకుంటే ఏమొస్తుంది, పెరిగే వయసులో ఉండగానే పిల్లని తల్లి దగ్గర నుంచి తీసేస్తున్నాం, అమ్మేసుకుంటున్నాం, పెద్ద రేటు రాదు. పెరిగే వయసులోనే దానికి కరెక్ట్ అయిన దానా పెడితే కరెక్ట్ టైమింగ్లో మనకి రూపాయి వస్తుంది. మిగతా రైతులు అది చేయరు, వాళ్ళు అక్కడ నష్టపోతారు. ఇక్కడ నేను ఇంకోటి గమనించింది ఏంటంటే, నేనైతే టైం టు టైం వ్యాక్సినేషను వేపిస్తూ ఉంటాను. మిగతా వాళ్ళు ఏంటంటే పిల్లలు ఉన్నాయి, వ్యాక్సినేషన్ వేస్తే వాటికి పాలు పడిపోతాయి, పాలు తగ్గిపోతాయి, పిల్లలు తగ్గిపోతాయి, వాటికి జ్వరాలు వస్తాయి, లేనిపోని ఇదంతా వాళ్ళు అనుకొని వాటికి సరైన వ్యాక్సినేషన్ వేయరు. మహా వేస్తే ఆ షీఫాక్స్ ఒకటి వేస్తారు. అది కూడా కంటిన్యూషన్ ఈ ఈ ఇయర్లో వేసిన వాటికి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూషన్ చేస్తున్నారు. అట్లా అని మా దగ్గర గాలికుంటని, తర్వాత పీపీఆర్ అని, ఇట్లాగా నేను one by one one by one deworming చేస్తాను. డీవార్మింగ్ చేసిన ఖచ్చితంగా వారం తర్వాత వ్యాక్సినేషన్ వేస్తాను. మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే డీవార్మింగ్ చెయ్యరు. అది ఎప్పుడో ఏదో పక్కన వాళ్ళకి ఏదో బాగలేదు అన్నప్పుడు ఏ టైం పడితే ఆ టైం తీసుకురావటం, ఆ వ్యాక్సినేషన్ వేయడం. మెయిన్ వ్యాక్సినేషన్ అనేది కరెక్ట్గా ఉండదు. రైతు దగ్గర వ్యాక్సినేషన్ అసలు కరెక్ట్గానే ఉండదు. డీవార్మింగ్ కూడా కరెక్ట్గా ఉండదు. ఏదో పొలానికి వెళ్ళి మేసి వచ్చిందా, దాని అదృష్టం బాగుంటే పిల్ల పుట్టిందా, పిల్ల పుట్టి ఏదో కొంచెం పాలు తాగి మూడు నెలలు కాగానే బాగుందా తీసేసామా, ఇంకంతే. వాళ్ళు దాని గురించి ఏం పట్టించుకోరు. అప్పుడప్పుడు నా దగ్గర డీవార్మింగ్ చేసినా కూడా బాగలేదంటే పేడ పరీక్ష చేపిస్తాను. అంటే నేను ఉండే నా ఫామ్ దగ్గర నుంచి హాస్పిటల్కి వెళ్ళాలంటే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. నేను చిన్న గవర్నమెంట్ ఉద్యోగమే అక్కడ నాకు చేసేది, చిన్న ఉద్యోగస్తుడిని. ఇక్కడ మా అమ్మ మా నాన్నగారు మాత్రమే ఉంటారు. రెండు రోజులకి మూడు రోజులకి వచ్చి వాటికి వ్యాక్సిన్ ఈ మందులని అవన్నీ ఇవన్నీ చూసుకుంటూ ఉంటాను నేను. వాళ్ళు ఏదైనా బాగాలేకపోతే నాకు కాంటాక్ట్లోకి రావడం, నేను నేను చెప్పడం, ఫలాంది చేయండి ఫలాంది చేయండి అని చెప్పడం, అలాగా వాళ్ళకి దానాలని మందులని మెడిసిన్ అని రెండు రోజులకి రెండు రోజులకి వస్తూనే ఉంటాయి. ఇవాళ ఆదివారం కాబట్టి ఈ రోజంతా ఇక్కడే ఉండిపోయా. అట్లాగా పేడ పరీక్ష అనేది కరెక్ట్ అయిన పాయింటే. మన సీజనల్ వైజ్గా వేసుకుంటూ పోయినా ఒక్కొక్కసారి వాటికి అది కరెక్ట్గా కూడా ఉండదు. అది నేను ఒకటి గమనించాను. అప్పుడప్పుడు నేను కరెక్ట్గా లేకపోతే మాత్రం పేడ పరీక్ష మాత్రం చేపిస్తాను. గుంటూరులో ఉంది మాకు దగ్గరలో, బాగానే ఉంటుంది, నాకు బాగానే చెప్తారు వాళ్ళు. సార్ నేను అందరికీ ఒకే ఒకటి చెప్తాను సార్, అనుభవం చాలా గొప్పది. అనుభవం అనుభవం వస్తేనే, ఎవరికి వారికి అనుభవం వస్తే మాత్రమే ఈ పని చేయగలరు. ప్యాషన్ ఉండాలి, పని మీద కసి ఉండాలి. చేసే కొద్దీ చేసే కొద్దీ కసి పెరగాలి, ఇంకా బాగా ఇంకా బాగా వస్తాయి ఇంకా బాగా వస్తాయి అని కసి ఉండాలి. వాటి మీద ఎంత అనుభవం వస్తే మీకు అన్ని డబ్బులు వస్తాయి. ఇది వ్యాపారం, రూపాయి పోగొట్టుకోవడం కోసం రాలే మనం. దానిలో ఎంత మెలకువలు ఉంటాయంటే అంత మెలకువలు ఉంటాయి. అంటే పిల్లను బట్టి, దాని బ్రీడింగ్ని బట్టి, దాని వయసును బట్టి, అట్లా ఆ పిల్ల ఎదుగుతుందా లేదా అట్లా చూసుకొని రావాలి. అనుభవం చాలా గొప్పదండి. ఏదైనా నా అనుభవం అంతే, ఏం లేదు అక్కడ. అనుభవమే నేర్పిన పాఠం అది.
ఇట్లాగా యూట్యూబ్లో చూడడం. అసలు ఆ రోజు నేను ఆ యూట్యూబ్ ఛానల్ చూడకపోతే ఎన్నాళ్ళు దీన్ని రన్ చేసి ఉండేవాడిని మాత్రం అయితే కాదు. ఇది అంతవరకు చెప్పగలను. ఫ్యాటనింగ్ చెయ్యాలన్న ఉద్దేశం నాకు ఈ యూట్యూబ్ ఛానల్ చూడడం మాత్రమే నాకు వచ్చిన ఆలోచన. సో మనం పిల్లని ఎందుకు అమ్మాలి, మనమే ఫ్యాటనింగ్ చేయొచ్చు, మన దగ్గర ఉన్న పిల్లలు మనం కొనుక్కు రావడానికి కొనుక్కొని రావాల్సిన పని లేదు, మన దగ్గరే పిల్లలు ఉన్నాయి. సో మనం ఎందుకు చెయ్యలేము అది. అట్లాగా అన్న వీడియోస్ చూసి ఫ్యాటనింగ్ మాత్రం నాకు వందకు వంద శాతం అన్న వీడియోసే అంతవరకు చెప్పగలను.